హలో అండి, నమస్తే. నేను మీ కీర్తి. ఈరోజైతే నేను మీ ముందుకి ఓ సింపుల్ క్యాబేజ్ కర్రీ తీసుకొచ్చేసానండి. ఇదైతే క్యాబేజ్ పచ్చెనపప్పు కూర. క్విక్గా సింపుల్గా చేసుకోవాలనుకున్నప్పుడు ఇది బెస్ట్ ఆప్షన్ అండి. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఇందుకోసం మనం వాటర్ తాగే గ్లాస్తో ఒక ముప్పావు గ్లాసు పచ్చెనపప్పు తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఒక అర్ధగంట పాటు నానపెట్టుకోవాలి. తర్వాత ఒక అరకిలో క్యాబేజ్ తీసుకొని మరీ సన్నగా కాకుండా మీడియంగా ఈ విధంగా కట్ చేసుకొని రెండు మూడు సార్లు కడిగి కడిగిన తర్వాత ఈ విధంగా క్యాబేజ్ అంతా కూడా ఒక జారు గిన్నెలో వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనకు నీళ్ళన్నీ కూడా పూర్తిగా బాగా వడారిపోతాయి. తర్వాత కూర కోసం మీడియం సైజువి రెండు ఎర్రగడ్డలు, రెండు టమాటాలు తీసుకుంటే సరిపోతుందండి. నాకు ఇక్కడ సైజు టమాటా పెద్దదిగా ఉంది, అందుకే ఒకటే తీసుకున్నాను. తర్వాత పోపు కోసం ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆవాలు, మినపప్పు, జీలకర్ర వేసుకోవాలి. ఇందులోనే కాస్త కరివేపాకు వేసి వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా మెత్తబడేంత వరకు వేపుకోవాలి. తర్వాత ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసేసుకొని ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, పసుపు, కారం కూడా వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలనుకుంటే ఈ టైంలో వేసుకోవచ్చు. అలా వేస్తే ఎక్కువ ఘాటుగా అనిపిస్తుంది. నేను అందుకని అల్లం పేస్ట్ అయితే వేయలేదండి. ఈ టమాటాలు పూర్తిగా మగ్గిన తర్వాత ఇందులో క్యాబేజ్ ముక్కలన్నీ వేసేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకు ఈ కర్రీ అనేది పిల్లలు కూడా తినేంత బాగుంటుంది. తర్వాత మనం నానపెట్టుకున్న పచ్చెనపప్పు కూడా వేసేసుకొని ఈ కూర అంతా కూడా కింద నుంచి పై వరకు ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు ఇలా వదిలేసి తర్వాత ఇందులో మనము ఏ గ్లాస్కి అయితే పచ్చెనపప్పు కొలుచుకున్నామో అదే గ్లాస్ నిండుగా నీళ్లు వేసుకొని కుక్కర్లో మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్లు రాణించుకోవాలండి. మీకు ఇలా కుక్కర్లో చేసుకోవడం ఇష్టం లేకుంటే పప్పు వరకు విడిగా ఉడికించుకొని క్యాబేజ్ అంతా ఉడికిన తర్వాత ఉడికించుకున్న పప్పుని కూరలో వేసి కలిపేసుకోవచ్చు. ఇలా కుక్కర్లో చేసుకుంటే చాలా క్విక్గా చేసేసుకోవచ్చు అండి. కుక్కర్లో ఒక రెండు విజిల్ వచ్చిన తర్వాత పూర్తిగా విజిల్ పోయిన తర్వాత మూత తీసి మరొకసారి స్టవ్ వెలిగించుకోవాలి. ఇప్పుడు ఉప్పు కారాలని కరెక్ట్గా చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పొడి కూడా వేసుకొని మరొక రెండు నిమిషాల పాటు కూరని ఉడకనివ్వాలి. చివర్లో కాస్త ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర వేసుకొని మరొకసారి అంతా కలిసేలాగా కలిపేసుకోవాలండి. ఇంతేనండి, ఎంతో సింపుల్గా క్యాబేజ్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ఈ సింపుల్ క్యాబేజ్ కర్రీని తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.